కృషి పట్టుదల ఉంటే ఎంచుకున్న రంగంలో అత్యున్నత స్థానానికి ఎదుగుతారని రవిశంకర్ గ్రూప్ చైర్మన్, జిల్లా జనసేన నాయకులు కంది రవిశంకర్ అన్నారు. అరవై అడుగుల రోడ్లో ఏర్పాటు చేసిన ఆర్ఎస్కే డ్యాన్స్ అండ్ ఫిట్నెస్ స్టూడియోను ప్రారంభించారు. ముందుగా డ్యాన్స్ ఫ్లోర్లోని నటరాజ విగ్రహానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు.
ప్రారంభించడానికి కానీ.
ఆర్ఎస్కే డ్యాన్స్ అండ్ ఫిట్నెస్ స్టూడియోను ఏర్పాటు చేసిన డ్యాన్స్ మాస్టర్ ఎన్ వరుణ్ కుమార్ గత ఆరు సంవత్సరాలుగా తనకు తెలుసని రవిశంకర్ అన్నారు. మంచి డ్యాన్సర్గా ప్రూవ్ చేసుకుంటున్న వరుణ్ ఆధ్వర్యంలో R S K dance and fitness studio మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. వరుణ్కు తన ప్రోత్సాహం ఎప్పుడూ ఉంటుందని అన్నారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన కంది రవిశంకర్ను వరుణ్ శాలువతో సత్కరించారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు చనపతి రాంబాబు, పిల్లి రాజేష్, ఆళ్ల నారాయణ, నూకతోటి వెంకటశేషయ్య, సంజయ్, కౌశిక్, సన్నీ, శశి, శివ తదితరులు పాల్గొన్నారు.
వరుణ్ ట్రూపు ఈరోజు డాన్స్ ప్రోగ్రాం దీని గురించి నేర్పించే విధానానికి ఈరోజు స్టార్ట్ చేశారండి. వీళ్ళు గత కాలం నుంచి ఒక ఆరు సంవత్సరాల నుంచి రవిప్రియ మాల్లో కూడా మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చి ఆ రోజే చాలా బెస్ట్ పెర్ఫార్మెన్స్గా పనిచేశారండి. ఒక అండర్లో పనిచేశారు. ఈరోజు వచ్చి స్వయం కృషిగా సపరేట్గా పెట్టుకొని వీళ్ళు ముందుకు వస్తున్నారండి. వీళ్ళు చేసే విధానం అనేది కష్టపడి పైకి వచ్చినందుకు ఫస్ట్ పాయింట్ వీళ్ళని పర్సనల్గా అభినందిస్తున్నాను, వీళ్ళ టీం మొత్తం వరుణ్ టీం అందరినీ. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే హార్డ్ వర్క్ అనేది ఏ మనిషిని చేసినా సక్సెస్కి చాలా దగ్గరగా ఉంటారండి. ఈరోజు ఆరు సంవత్సరాలు కష్టపడి ఆ తర్వాత నుంచి నేను అప్పుడు ఎంతో బాగా చేశారు అని అనుకున్నాను. ఈరోజు ఇక్కడ నా నా స్వయంగా నా కళ్ళ ముందు ఈ డాన్స్ చేశారండి. చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో వీళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి, బాగా డెవలప్ అవ్వాలని చెప్పి, మంచి ఆదరణతో ప్రతి ఒక్కరు చూడాలని చెప్పి ఇది ఒక మంచి కళ అండి. ఈ కళ విద్య అందరికి రాదు, డబ్బు అందరూ సంపాదించగలరు, కానీ ఈ కళతో సంపాదించే డబ్బు ఎవరికి రాదండి. ఈ ఇది హార్డ్ వర్క్, ఇది పర్సనల్ ఇంట్రెస్ట్ ఉంటేనే ఎవరైనా నేర్చుకోగలరు. వాళ్ళు కూడా ఒపీనియన్ ఇంట్రెస్ట్ ఉంటే గ్యారంటీగా సక్సెస్ అవటానికి ఆస్కారం ఉందండి. దాంట్లో వరుణ్ ఆ రోజు నుంచి ఈరోజు కష్టపడ్డారు కాబట్టి ఇండివిజువల్గా ఈరోజు ఫరం స్టార్ట్ చేసి సపరేట్ చేస్తున్నందుకు ఆల్ the best Varun. మీ అందరి మీ టీం అందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. Thank you very much.
ఈరోజు మా ఈ ఇన్స్టిట్యూట్ ఓపెన్కి రవి సార్ రావటం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అడిగిన వెంటనే చాలా తక్కువ టైంలోనే వెంటనే ఒప్పుకొని వచ్చినందుకు ఫస్ట్గా మా టీం మొత్తం తరఫున చాలా thanks sir. అలాగే మేము గత ఆరు సంవత్సరాల నుంచి రవిప్రియ మాల్లో ఆ మాల్ ఓపెనింగ్ నుంచి మాత్రం మేమే చేస్తూ వచ్చాం ప్రోగ్రామ్స్. అప్పుడేమో వేరే వాళ్ళ అండర్లో చేస్తూ ఉన్నా కూడా సార్ అప్పటి నుంచి మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు మేము సొంతగా ఒక ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేస్తున్నాం అనగానే సారే వచ్చి ఓపెన్ చేయటం మాకు మా టీం మొత్తానికి చాలా సంతోషంగా ఉంది. ఇలాగ మేము చేసే ప్రతి కార్యక్రమంలో సార్ ఇలానే మాకు సహకారం అందిస్తారని కోరుకుంటున్నాను.
మీ అందరికీ మళ్ళీ రవిప్రియ మాల్లో ఏదో ఒకటి ఈవెంట్స్ మనం చేస్తానికి చేద్దాము. అది డెఫినెట్గా మీరు పిలిచి శరత్తో మాట్లాడి నీతో మాట్లాడి డెఫినెట్గా నేను చేస్తాను. ఎందుకంటే డెవలప్ అయ్యే వాళ్ళు నాకు చాలా ఇష్టం. ఫస్ట్ పాయింట్ కష్టపడి పైకి డెవలప్ అయ్యే వాళ్ళు అంటే నాకు చాలా ఇష్టము. దాంతో మీరు నాకు ఫస్ట్ నుంచి మా అసోసియేట్తో మా ఉన్నారు కాబట్టి అది డెఫినెట్గా చిన్న కార్యక్రమం జరిగినా కూడా మిమ్మల్ని పిలుద్దామని చెప్పి నేను అనుకుంటాను. అది డెఫినెట్గా నీకు ఆపర్చునిటీ ఇస్తాను.
ఇక్కడ విచ్చేసిన కంది రవిశంకర్ గారికి, అలాగే మిగతా జనసేన నాయకులు రాజేష్ గారికి, నారాయణ గారికి, మిగతా అందరికీ నా కృతజ్ఞతలు. అలాగే రాబోయే రోజుల్లో మంచి ఆఫర్స్ రావాలని వారిని మా జనసేన తరఫున వారికి తెలియజేస్తున్నాము. వారు ఎన్నో ఆఫర్లు రావాలని కోరుకుంటూ all the best Varun.
Dance అనేది ఒక కళ అండి. ఈ కళ ప్రతి ఒక్కరికి చేరువ కావడానికి వరుణ్ కూడా తన సహాయం అందిస్తాడని చెప్పి, తోడ్పాటు అందిస్తాడని కోరుకుంటూ, మున్ముందు ఈ డాన్స్ ఇన్స్టిట్యూట్ ఒంగోలులో మంచి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ ఆల్ the best Varun.